దేశంలో జరిగే ప్రతిష్టాత్మక దులీప్ ట్రోఫీ కోసం బీసీసీఐ ఆగస్టు 14న జట్లను ప్రకటించింది. రాబోయే ఎడిషన్ కోసం నాలుగు స్క్వాడ్లను ఎంపిక చేసింది. టీమ్ ఏ, బి, సి, డి జట్లకు వరుసగా శుభ్మన్ గిల్, అభిమన్యు ఈశ్వరన్, రుతురాజ్ గైక్వాడ్, శ్రేయస్ అయ్యర్లను కెప్టెన్లుగా జట్లను నడిపించనున్నారు. టోర్నీ మొదటి రౌండ్ సెప్టెంబర్ 5వ తేదీన ప్రారంభం కానుంది. సెప్టెంబర్ 19 నుంచి స్వదేశంలో భారత్ బంగ్లాదేశ్తో రెండు టెస్టు మ్యాచ్ల సిరీస్ను ఆడనుంది. భారత టెస్టు జట్ల స్థానం దక్కించుకోవాలి అంటే ఈ ట్రోఫీలో కీలకంగా మారబోతున్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. బీసీసీఐ అధికారి ఒకరు మాట్లాడుతూ, టెస్ట్ స్క్వాడ్ అంతా సిద్ధంగా ఉంది. రెండు లేదా మూడు స్థానాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ స్థానాల కోసం అజిత్ అగర్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ దులీప్ ట్రోఫీని చూస్తారు. కోహ్లీ, రోహిత్ శర్మ నేరుగా టెస్ట్ సిరీస్ ఆడతారు. జస్ప్రీత్ బుమ్రా విషయానికి వస్తే అతను న్యూజిలాండ్ సిరీస్లో భారత జట్టుతో కలుస్తాడు. రానున్న రోజుల్లో మాకు కీలకమైన టెస్టులు ఉన్నాయి. ఈ మ్యాచ్లు మాకు ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు అర్హత సాధించడానికి చాలా కీలకమని అన్నారు. దులీప్ ట్రోఫీ నుంచి రెస్ట్ తీసుకున్న విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, అశ్విన్ నేరుగా బంగ్లాదేశ్తో టెస్టు సిరీస్కు అందుబాటులో ఉంటారు. గాయం నుంచి కోలుకున్న రిషబ్ పంత్తో పాటు ఓపెనర్ యశస్వి జైస్వాల్, రవీంద్ర జడేజా స్థానం దాదాపు ఖాయం. ఇంగ్లాండ్ సిరీస్లో అద్భుతంగా రాణించిన గిల్ ఎంపిక అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రధాన పేసర్గా సిరాజ్ ఉండడం ఖాయంగా కనిపిస్తుంది. మిగిలి ఉన్న స్థానాల కోసం పోటీ తప్పేలా లేదు. రుతురాజ్ గైక్వాడ్, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, సర్ఫరాజ్ ఖాన్, ఆకాష్ దీప్లకు ఈ ట్రోఫీ చాలా కీలకంగా మారనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.